Hello everyone, this is Asha. Welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి భోగి స్పెషల్ పులగం కలగూర ఇవాళ చేసి చూపించబోతున్నాను. ముందుగా మనము ఒక అర గ్లాస్ అనేది పెసరపప్పు తీసుకొని బాగా వేయించుకోవాలి. అంటే దోరగా వేయించుకోవాలి. చూడండి, కలర్ అనేది మారుతుంది, పెసరపప్పు కలర్ మారుతుంది. చూడండి, బాగా వేగిపోయినాయండి. కలర్ అనేది చేంజ్ అయిపోయినాయి. ఇలా వేగిపోవాలి. నేను ఒక కప్పు అదే ఒక గ్లాస్ అనేది పెసరపప్పు తీసుకున్నాను. దానికి 2 గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని కూడా ఒక 2 నిమిషం ఒక నిమిషం అలా వేయించుకోవాలండి. వేగిపోయినాయండి. ఒక నిమిషం అయితే వేయించుకున్నాను. వీటిని ఒక కుక్కర్లోకి తీసుకుందాం. చక్కగా కడుక్కొని ఇలాగైతే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనము ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అనేది పోసుకోవాలి. చూపిస్తాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను బియ్యం, అందుకని 4 గ్లాసులు పోసుకోవాలి మనం. ఓకే, అయిపోయిందండి. 4 గ్లాసులు వాటర్ అనేది తీసుకున్నాను. మనం దీనిలోకి తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. మనం కూరలో వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి. నేనైతే మిరియాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అది ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం. ఒక చిటికెడ పసుపు అయితే వేసుకుంటున్నాను. వీటిని చక్కగా ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవడమే.
A few moments.
అరగంట అయిపోయిందండి. కుక్కర్ ఆన్ చేసుకుందాం, అదే పొయ్యి ఆన్ చేసుకుందాం. కలగూరకు కావాల్సినవి 3 వంకాయలు, ఒక దోసకాయ, 2 టమాటాలు, కొన్ని చిక్కుళ్ళు, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ. వీటన్నిటితో మనం కలగూర అనేది చేసుకుందాం. ఓకేనా? ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. దోసకాయ కట్ చేశాను, చిక్కుడుకాయలు కట్ చేశానండి, అయిపోయింది. టమాటాలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కట్ చేశాను, ఒక ఉల్లిపాయ అనేది తీసుకున్నాను, అది కూడా కట్ చేసుకున్నాను. వంకాయని కూడా కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత కూర అనేది పొయ్యి మీద పెట్టుకొని మనం స్టార్ట్ చేసుకుందాం. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పొయ్యి మీద బాండి అనేది పెట్టేసుకొని స్టవ్ ముట్టేసుకున్నాం. స్టవ్ ఆన్ చేశాను. ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుందాం. బాగా హీట్ అవ్వనిచ్చి తిరగమాత గింజలు అనేవి వేసుకుందాం. తిరగమాత గింజల్ని ఒక ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం ఒక రెమ్మ కరివేపాకు అనేది తీసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకున్నాం. కరివేపాకు వేసేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఉల్లిపాయలు అనేది కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేది కొంచెం మగ్గాయండి. చిక్కుడుకాయలు వేసేసుకున్నాం. బాగా చిక్కుడుకాయలు ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి త్వరగా మగ్గవు, అందుకని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చేద్దాం.
A few moments later.
దోసకాయ అనేది యాడ్ చేసుకుందాం అండి. రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి, చూసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. బాగా కలదిప్పుకోవాలి. బాగా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఒక టీ స్పూన్నర కారం అనేది వేసాను. బాగా కారము ఉప్పు పసుపు అంతా కలిసే వరకు తిప్పుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో బాగా మగ్గనిద్దాము ఓ 5 మినిట్స్. 2 మినిట్స్ మగ్గిందండి. వంకాయలు యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలు కూడా యాడ్ చేసేసుకుందామండి. బాగా కలబెట్టుకుందాం. బాగా కలిపిన తర్వాత ఇలా కలిసిపోయిన తర్వాత మనం మూత అనేది పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి, బాగా కుక్ అయిపోయిద్ది. మధ్య మధ్యలో ఇలా చూసుకొని కలబెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా కలిసిపోయి బాగా ఉడికిపోయింది కూర. మధ్యలో ఇలా కలుపుకుంటా ఉండాలి మనం. నిమిషానికి ఒకసారి మనం ఇలా కలబెట్టుకుంటా ఉండాలండి. ఇప్పుడు బాగా మగ్గిపోయింది కూర. కలుపుకుంటా ఉండాలి, లేకపోతే అడుగంటిపోయిద్ది. ఇది భోగి రోజు చేసుకునే ట్రెడిషనల్ ఫుడ్ అండి. ఖచ్చితంగా ఈ కూర అనేది పులగం అనేది చేసుకొని తింటారు. ఈ కూరని పులగంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
కొంచెం దగ్గరికి అనేది వచ్చిందండి. ఒక 5 మినిట్స్ అయితే అయిపోయిద్ది. కొంచెం మగ్గాలి కర్రీ అనేది. చూసారా తెల్లగా ఉన్నాయి వంకాయలు. చిక్కుడుకాయ కూడా ఉడకలేదండి ఇంకా. కొంచెం మగ్గనిద్దాము. ఒక 5 నిమిషాలు అయితే మగ్గిపోయింది.
కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆపేసుకునే ముందు ఒక నిమిషం కొత్తిమీర వేసేసుకుని ఆపేసుకుందాం. పులగం అయితే రెడీ అయిపోయిందండి. కూర కూడా రెడీ అయిపోయింది. పులగం కలగూర, పులగం కలగూర భోగి స్పెషల్ అండి. మీరు కూడా చేసుకోండి. దీనిలో నెయ్యి వేసుకొని ఈ కూరని పులగాన్ని కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే నెయ్యి వేసుకోవట్లేదు, మీరు నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది.